ఓం నమ శివాయ. లాఫింగ్ బుద్ధ అందరూ ఇంటికి అలంకారంగాను తర్వాత అదృష్టంగాను భావించి ఇంటికి తెచ్చుకుంటారు. ఎందుకు? ఇది మీరు ఈ కథ విన్న తర్వాత తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి విషయాలను తెలుసుకుంటారని, అందరూ లైక్ చేసి పది మందికి పంచుతారని కోరుకుంటూ ఈ కథని ఇప్పుడు నేను చెప్తాను. లాఫింగ్ బుద్ధ దే దేశ దేశాల్లో అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోలెడంత గుర్తింపు పొందింది. ఇంతకీ అతను ఎవరు? లాఫింగ్ బుద్ధ అంటే ఎవరు, ఏంటి? ఇది చైనా కథ ప్రకారం ఇతడి అసలు పేరు హొటై. ఇతని అసలు పేరు హొటై అనగా సుమారు వెయ్యేళ్ల క్రితం నివసించినటువంటి బౌద్ధ భిక్షువుడు. భుజాన బోలెడు అంతా జోలి ఒకటి వేసుకుని చేతిలో భిక్షాపాత్రతో తిరుగుతూ ఉంటాడు. ఇతడికి ఎన్నో మహిమలు. తెలియని వారికి ఉట్టి బిచ్చగాడని చాలామంది అనుకుంటారు. కానీ తెలిసిన వారికి ఆయన ఒక ఆపద్బాంధవుడే, ఆయన భిక్షకుడు కాదు. వారికి ఉట్టి బిచ్చగాడుగాని తెలుస్తుంది కొంతమంది తెలియనటువంటి వారు, తెలిసినటువంటి వారికి అదృష్టవంతుడు అని అంటారు. ఆయన బంధువు, ఆపద్బంధువు, ఆపదలో ఉన్నప్పుడు రక్షించేవాడు అని. పేదవారికి, పిల్లలకి జోలిలో నుంచి వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకుని ఇస్తూ ఉంటాడు. ఎన్నో మిఠాయిలు, ఎన్నో తినుబండారాలు ఎంచి పెట్టినా ఆ జోలిలో నుంచి తీసి వాళ్ళకి పంచుతూ ఉంటాడు. అయితే ఇది ఎంత ఇచ్చినప్పటికీ కూడా ఆ జోలిలో ఉన్నటువంటిది మాత్రం ఇస్తూనే ఉంటాడు. కానీ జోలి మాత్రం లోపల ఉన్నటువంటిది ఎప్పటికీ తరగకుండా ఉంటుంది. అది ఒక రకమైనటువంటి అక్షయ పాత్రని చెప్పవచ్చు. ఇతడిని చూసినటువంటి వాళ్లకు ఆ రోజంతా హాయిగా ఆనందంగా సాగిపోతుందట. అందుకే ఈ లాఫింగ్ బుద్ధాన్ని ఇంటి దగ్గర పెట్టుకుంటే ధనం కూడా తరగకుండా అది నిత్యం మన ఇంటిలో ఉంటుందని, మనం ఆనందంగా ఉంటామని ఆ లాఫింగ్ బుద్ధాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు.